Webdunia వీక్షకులకు శుభోదయం. ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం నాటి మీ రాశి ఫలితాలు. మేషం, మీ నమ్మకం వమ్ము కాదు. కొన్ని విషయాలు అనుకున్నట్లే జరుగుతాయి. సన్నిహితులతో సంభాషిస్తారు. పనులు ఒక పట్టాన పూర్తి కావు. శకునాలను పట్టించుకోవద్దు. ధైర్యంగా యత్నాలు సాగించండి. ఉద్యోగ యత్నం ఫలిస్తుంది. ఉపాధి పథకాలు చేపడతారు. వృషభం, కార్యక్రమాలు నిర్విఘ్నంగా సాగుతాయి. అవకాశాలను అందిపుచ్చుకుంటారు. కొత్త వ్యక్తులతో జాగ్రత్త. ఫోన్ సందేశాలను పట్టించుకోవద్దు. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా తెలుసుకోవాలి. ఖర్చులు తగ్గించుకుంటారు. మీ శ్రీమతిలో ఆశించిన మార్పు వస్తుంది. మిథునం, సంప్రదింపులు ముగుస్తాయి. కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. పరిచయాలు, బంధుత్వాలు బలపడతాయి. అనుకున్న విధంగా పనులు పూర్తి చేస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. కొత్త విషయాలు తెలుసుకుంటారు. ఆహ్వానం అందుకుంటారు. కర్కాటకం, వ్యాపకాలు సృష్టించుకుంటారు. ప్రభుత్వ కార్యాలయాల్లో మీ పనులు సానుకూలమవుతాయి. ఖర్చులు అధికం. డబ్బుకి ఇబ్బంది ఉండదు. పనులు వేగవంతమవుతాయి. వ్యాపార అభివృద్ధికి పథకాలు రూపొందిస్తారు. ఉద్యోగస్తులకు పదోన్నతి, పురస్కార యోగం. సింహం, సమర్థతను చాటుకుంటారు. ప్రముఖులతో పరిచయాలు బలపడతాయి. పదవుల స్వీకరణకు అడ్డంకులు తొలగిపోతాయి. దుబారా ఖర్చులు విపరీతం. శుభకార్యానికి ప్రయత్నాలు సాగిస్తారు. పనులు సానుకూలమవుతాయి. వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. కన్య, సోదరులతో సంప్రదింపులు జరుపుతారు. ఎదుటివారి ఆంతర్యం గ్రహించండి. దంపతుల మధ్య దాపరికం తగదు. వ్యాపార అభివృద్ధికి అవిశ్రాంతంగా శ్రమిస్తారు. ఉద్యోగస్తులకు పదవి యోగం, బాధ్యతల మార్పు. కార్మికులకు, చేతి వృత్తుల వారికి పనులు లభిస్తాయి. తుల, అప్రమత్తంగా ఉండాలి. వ్యతిరేకతలతో జాగ్రత్తగా ఉండాలి. పనులు ఇతరులకు పురమాయించవద్దు. రోజువారీ ఖర్చులే ఉంటాయి. ఫోన్ సందేశాలు పట్టించుకోవద్దు. దూరపు బంధువులతో సంభాషిస్తారు. పత్రాల్లో సవరణలు సాధ్యపడవు. వ్యాపారాలు నిరుత్సాహపరుస్తాయి. ఉపాధి పథకాలు చేపడతారు. వృశ్చికం, లౌక్యంగా పనులు చక్కబెట్టుకుంటారు. కష్టం ఫలిస్తుంది. ఆర్భాటాలకు విపరీతంగా వ్యయం చేస్తారు. ఒక సమాచారం ఆలోచింపచేస్తుంది. ఆప్తుల కలయిక వీలు పడదు. వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. ముఖ్యులకు ఆత్మీయ వీడ్కోలు పలుకుతారు. ధనస్సు, అనవసర విషయాలు పట్టించుకోవద్దు. రోజువారీ ఖర్చులే ఉంటాయి. సంతానం కదలికలపై దృష్టి పెట్టండి. కొత్త విషయాలు తెలుసుకుంటారు. ప్రభుత్వ కార్యాలయాల్లో మీ పనులు సానుకూలం అవుతాయి. ఉద్యోగ బాధ్యతల్లో తప్పిదాలను సరిదిద్దుకుంటారు. మకరం, చేపట్టిన పనులు సాగవు. శకునాలు పట్టించుకోవద్దు. ఓర్పుతో మెలగండి. బంధువుల రాక ఇబ్బంది కలిగిస్తుంది. కీలక పత్రాలు అందుకుంటారు. పత్రాల్లో సవరణలు అనుకూలిస్తాయి. ఆధ్యాత్మికత పెంపొందుతుంది. వ్యాపారాలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. కుంభం, రావలసిన ధనం చేతికి అందుతుంది. అవసరాలు తీరుతాయి. సావకాశంగా పనులు పూర్తి చేస్తారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. అవకాశాలను అందిపుచ్చుకుంటారు. ఒక సమాచారం ఉత్సాహాన్ని ఇస్తుంది. ఉపాధ్యాయులకు పదోన్నతి. కీలక చర్చల్లో పాల్గొంటారు. మీనం, రుణ సమస్యలు తొలగిపోతాయి. ఖర్చులు సామాన్యం. పనులు వేగవంతమవుతాయి. దంపతుల మధ్య సఖ్యత లోపం. చీటికి మాటికి అసహనం చెందుతారు. మీ జోక్యం అనివార్యం. విదేశాల్లోని ఆత్మీయులతో సంభాషిస్తారు. వృత్తి ఉద్యోగ బాధ్యతల్లో నిర్లక్ష్యం తగదు. ధన్యవాదాలు.